ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ 1 వరకు కూడా ఇవన్నీ రద్దు. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దేశవ్యాప్తంగా కూడా అక్టోబర్ 1 వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అనుమతి లేకుండా ఏమీ చేయవద్దు, సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. వివరాలు చూస్తే దేశంలోని ఏ ప్రాంతంలోనూ కూడా, దేశవ్యాప్తంగా కూడా ఏ ప్రాంతంలో కూడా తమ అనుమతి లేకుండా నిందితుల ఆస్తులు సహా ఏ ఒక్క నిర్మాణాన్ని, నిందితులైనా మరి ఎవరైనా సరే ఆస్తులు కానీ ఏ ఒక్క నిర్మాణాన్ని కూడా అక్టోబర్ 1 వరకు కూల్చివేయొద్దు అని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. అక్రమంగా ఒక్క కట్టడాన్ని ధ్వంసం చేసినా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్లేనని justice BR Gavai, justice K Vishwanath గారితో కూడిన ధర్మాసనం మంగళవారం విస్పష్టం చేసింది. బుల్డోజర్ న్యాయాన్ని తక్షణమే ఆపాలని నిర్దేశించింది. అయితే రహదారులు, ఫుట్పాత్ల మీద, రైలు మార్గాలు, జలాశయాలు, ప్రభుత్వ స్థలాల పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలకు తమ ఆదేశాలు వర్తించవంటూ మినహాయింపునిచ్చింది. వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్న వ్యక్తుల ఆస్తులను పలు రాష్ట్రాల్లో బుల్డోజర్లతో కూల్చివేస్తున్నారని ఆరోపిస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా ఈ ఘటనలపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. తదుపరి విచారణను అక్టోబర్ 1కి వాయిదా వేసింది. అప్పటి వరకు తమ అనుమతి లేకుండా ఒక్క కూల్చివేతకు పాల్పడొద్దని స్పష్టం చేసింది. వీటిని ఆపితే ఆక్రమణల తొలగింపు ఆలస్యమవుతుందన్న ప్రభుత్వ భయాలను కూడా కొట్టిపారేసింది. వచ్చే విచారణ తేదీ వరకు మీ చర్యలను ఆపివేయాలని మేం కోరినంత మాత్రాన కొంపలేం మునిగిపోవంటూ వ్యాఖ్యానించింది. ఎవరైనా ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కరణ కేసులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. అయితే ఇక్కడ కొన్నాటికి మినహాయింపించింది. రహదారులపైన, అలాగే ఫుట్పాత్లపైన, రైలు మార్గాలు, జలాశయాలు, అలాగే ప్రభుత్వ స్థలాల పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలకు మాత్రం మినహాయింపించింది సుప్రీంకోర్టు.